హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు కూడా కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే వెడల్పాటి గడప పైన కలశం ఎలా వేసాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. పూర్తిగా చూడండి, మీకు ఎలా ఫినిషింగ్ టచ్ వచ్చిందనేది తెలుస్తుంది. అయితే మొదటగా మీరు చేయవలసింది ఏంటంటే, నా ఛానల్కి మీరు కనుక ఫస్ట్ విజిటర్ అయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందుగానే వస్తుంటాయి అన్నమాట. ఈరోజు వీడియో కూడా స్లో మోషన్లో చేశాను అనమాట. మెజర్మెంట్ తీసుకొని చేశాను. ఇంతకుముందు చేసిన వీడియోలో కలశము ఎట్లా మెజర్మెంట్ తీసుకోవాలని చెప్పాను. ఈ వీడియోలో అయితే ఫుల్గా నీట్గా ఎలా వేసుకోవాలి, ఎలా చేయాలి, డిజైన్ ఎట్లా ఇవ్వచ్చు అనే దాని గురించి చెప్తున్నాను అనమాట. అయితే ఈ కలశం వేసేటప్పుడు నేను రెండు బ్రష్లు మాత్రమే వాడాను అనమాట. ఒకటి long hair brush 2 number అనమాట, ఇంకొకటి ఫ్లాట్ నెంబర్ బ్రష్ అనమాట. సో ఈ రెండు బ్రష్లతోటి ఈ కలశం వేసాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫైనల్ వచ్చేసి రిజల్ట్ వచ్చేసి చివరిలో ఉంటుంది. మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ కోసం ప్రతి ఒక్క సోషల్ మీడియాలో Gadapa Muggulu బెంగళూరు అని కొట్టినా వస్తుంది, Ravi Arts Bengaluru అని కొట్టినా కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి అయినా కూడా కాంటాక్ట్ నెంబర్ వస్తుంది. సో రివ్యూస్ కోసం అయితే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి Ravi Arts Bengaluru అని కొడితే నా రివ్యూస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. మీరు రివ్యూస్ చూసుకోవచ్చు. సో లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సపోర్టు నాకు చాలా అవసరం అన్నమాట. మీ యొక్క సపోర్ట్ ద్వారాగా నేను ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు ముందుగా చేస్తుంటాను. ఈ యొక్క కలశం వేయటానికి నేను కరెక్ట్గా అంటే మూడే మూడు కలర్లు యూజ్ చేశాను ఫ్రెండ్స్. అవి ఒకటి గ్రీన్ తీసుకున్నాను, తర్వాత రెడ్ బ్లాక్ తీసుకున్నాను అనమాట. మిక్స్ చేసేసి చేశాను. మధ్యలో ఆకులు అంటే బాగా బయటికి కనపడటానికి కొంచెం వైట్ టచ్ అప్ ఇచ్చాను అనమాట ఈ వీడియోలో. సో కలశము ఫినిషింగ్ టచ్ వచ్చేసి లాస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూడండి. మీకు ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా యొక్క కాంటాక్ట్ నెంబరు మీకు ప్రతి సోషల్ మీడియాలో అందుబాటులో ఉంటుంది. లైక్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అలాగే యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది. అలాగే నా నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఆటోమేటెడ్ లింక్స్ వస్తాయన్నమాట. దాంట్లో నా ఛానల్ కూడా ఉంది, వాట్సాప్ ఛానల్. సో మీరు అక్కడ కూడా ఇమేజెస్ పొందుకోవచ్చు అనమాట. డిజైన్స్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. నేను ప్రతిరోజు చేసే ముగ్గులు నేను ఆ ఛానల్లో అప్డేట్ చేస్తుంటాను అనమాట. సో మీరు దాంట్లో నుంచి కూడా ఫాలో అప్ కావచ్చు. ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. సో మీరు ఎక్కడైనా నుంచైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇన్స్టాగ్రామ్లో అయితే నెంబర్తో సహా ఇస్తుంటాను ఫ్రెండ్స్, మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కావండి. అలాగే ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ యొక్క సపోర్ట్ చాలా చాలా అవసరం అన్నమాట. రేపు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో చేస్తూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి friends. Thank you. Thank you friends. Thank you for watching Ravi Arts Bengaluru.